హాయ్.
హాయ్.
ఏంటి స్పెషల్?
ఏంటి స్పెషల్? సారీ ఎలా ఉంది?
సూపర్.
చాలా బాగుంది కదా. రాబోయే ఫెస్టివ్ సీజన్ కి ఇలా సింపుల్ గా లైట్ వెయిట్ లోని పట్టు సారీ లుక్ క్రియేట్ చేయాలంటే ఈ సారీ డెఫినెట్ గా ట్రై చేయండి. చాలా కంఫర్టబుల్ గా చాలా బాగుంది. అందులోనే ఇది బ్లూ అండ్ పింక్ కాంబినేషన్ లో వచ్చింది కదా, కలర్ అయితే చాలా బాగా వచ్చింది. అండ్ పళ్ళు వచ్చేసరికి ప్లెయిన్ గా సింపుల్ గా ఇచ్చారు. దీనికైతే డాజిల్ తో హైలైట్ చేశారనమాట. కాంట్రాస్ట్ బ్లౌజ్, బనారసీ బ్లౌజ్ ఇచ్చారు. నేనైతే ఇలా సింపుల్ గా డిజైన్ చేయించుకున్నాను. నేను ఈ సారీ వచ్చేసరికి శ్రీదేవి మ్యాచింగ్ సెంటర్ హోల్ అనే ఇన్స్టాగ్రామ్ పేజ్ నుంచి తెప్పించుకున్నానండి. వీళ్ళ పేజ్ అయితే కింద ట్యాగ్ చేస్తున్నాను, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. ఇవే కాదండి, వీళ్ళ పేజ్ లో నేను వేసుకున్న ఈ ముత్యాల దండ ఉంది కదా, ఇది కూడా చాలా బాగుంది. ప్రీమియం క్వాలిటీతో వచ్చిందనమాట. ఈ నక్షిమాల అండ్ ఇయర్ రింగ్స్ కూడా వీళ్ళ దగ్గరే తీసుకున్నాను. ఇయర్ రింగ్స్ కూడా చాలా బాగా వచ్చాయి. నాకు అసలు ఫొటోస్ పిక్ చేసినప్పుడు అయితే భయం వేసింది ఎలా వస్తాయని చెప్పేసి, కానీ చాలా బాగున్నాయి. వీళ్ళకి యూట్యూబ్ ఛానల్ కూడా ఉందండి. యూట్యూబ్ ఛానల్ నేమ్ వచ్చేసరికి శ్రీదేవి హోల్సేల్స్ ఎల్బీ నగర్ అనమాట. యూట్యూబ్లో లైవ్ కూడా పెడుతూ ఉంటారు. వీళ్ళ దగ్గర ఉన్న ప్రతి ఒక్క ప్రోడక్ట్ కూడా హోల్సేల్లోనే సేల్ చేస్తున్నారు. అండ్ ఎల్బీ నగర్ దగ్గరలో ఉన్న వాళ్ళు బల్క్లో కావాలన్నా సింగిల్ పీస్ కావాలన్నా అన్నీ కూడా హోల్సేల్ రేట్లోనే సేల్ చేస్తున్నారు అనమాట. ఒకసారి వెళ్ళి చెక్ చేయండి దగ్గరలో ఉన్నవారు. లేదు అంటే all over India free shipping ఇస్తున్నారు ఎనీ ప్రోడక్ట్ అనమాట. నేను ఏం పట్టుకున్నాను అనుకుంటున్నారు? ఈ చిన్ని బుట్టలు చూడండి, జీరో సైజ్ అనమాట. ఎంత బాగా డిజైన్ చేశారో. పిల్లలకైతే చాలా బాగుంటాయి. స్కూల్కి వెళ్ళే పిల్లలకి, కాలేజ్కి వెళ్ళే పిల్లలకి, హెవీగా పెట్టుకునే వాళ్ళకైతే చాలా బాగుంటాయి. నేనైతే ఈ టూ పేర్స్ పాప కోసం అని తెప్పించాను అనమాట. ఇవే కాదండి, బ్యాంగిల్స్ కలెక్షన్స్. ఈ బ్యాంగిల్స్ కూడా వాళ్ళ దగ్గరే తీసుకున్నాను. శారీ ఒక్కటే నేను సెలెక్ట్ చేసుకున్నానండి. శారీకి తగ్గట్టు మ్యాచింగ్ ప్రొడక్ట్స్ అన్ని వాళ్ళే నాకు సెలెక్ట్ చేసి పంపించారు. అండ్ లైనింగ్స్, ఫాల్స్, ఇలాగా స్టిచ్చింగ్ కి కావాల్సిన మెటీరియల్స్ కూడా ఆల్ అవైలబుల్. అన్ని కూడా హోల్సేల్ ప్రైస్ లోనే వీళ్ళు సేల్ చేస్తున్నారు. వీళ్ళ పేజ్ అయితే కింద ట్యాగ్ చేస్తున్నాను. వీళ్ళు వాట్సాప్ ఆర్డర్ నెంబర్ కూడా స్క్రీన్ పైన ఇస్తున్నాను. ఒకసారి వీళ్ళ పేజ్ లోకి వెళ్ళి చెక్ చేయండి. ఆన్లైన్ లో ట్రెండ్ అవుతున్న ప్రతి ఒక్క కలెక్షన్ కూడా అవైలబుల్ ఉంది. యూనిఫామ్ సారీస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. బల్క్ లో కూడా సేల్ చేస్తారనమాట. ఎనీవే, నాకు ఈ లుక్ ఎలా ఉందో కామెంట్ చేసేయండి. నేను మీ Vizag pilla.